అందరికీ నమస్కారం అండి. మీకు కనిపిస్తున్నటువంటి హౌసు కేవలం ఏడు లక్షల రూపాయలకి విజయవాడ మెయిన్ సెంటర్ అయిన రామవరప్పాడుకి దగ్గరగా ఈ హౌస్ అయితే సేల్కుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి హౌసు. లో కాస్ట్ హౌసు. మా ఛానల్కి ఫోన్ చేసి చాలామంది లో కాస్ట్లో ఉన్న హౌసెస్ అడుగుతున్నారు. వాళ్ళ కోసం బెస్ట్ చాయిస్ అన్నమాట. వీడియో మొత్తం చూడండి, వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఇది ఎంట్రన్స్ మెయిన్ డోర్ అండి. మెయిన్ డోర్ అయితే చూస్తున్నారు మీరు. ఈ హౌస్ మూడు గదులుగా డిజైన్ చేశారు. కింద వచ్చి మొత్తం టైల్స్ అయితే యూజ్ చేశారు. పైన సీలింగ్ వర్క్స్ ఉన్నాయి, మీకు కనిపిస్తుంది. జిప్సమ్ సీలింగ్ అయితే ఉంది. చాలా బ్యూటిఫుల్గా కన్స్ట్రక్షన్ చేశారండి. ఇది కట్టి కూడా ఒక సిక్స్ మంత్స్ అవుతుంది. ఇక్కడ పూజా మందిరం అయితే ఇచ్చారండి. సిమెంట్ ర్యాక్స్ అయితే ఉన్నాయి. ఇది బెడ్రూమ్ అన్నమాట. Hall, bedroom, kitchen. ఇదంతా బెడ్రూమ్. బీరువా పెట్టుకుంటానికి ప్లేస్ ఉంది. కబోర్డ్ ర్యాక్స్ కూడా ఉన్నాయి. కేవలం ఏడు లక్షలండి. సెవెన్ ల్యాక్స్ రూపీస్కి విజయవాడ మెయిన్ సెంటర్ అయిన రామవరప్పాడు లొకేషన్లో ఈ హౌస్ అయితే సేలుకుంది. ఈ హౌస్కి రిజిస్ట్రేషన్ అయితే కాదు, మనకి డాక్యుమెంట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. స్వాధీన డాక్యుమెంట్ చేస్తారు. ఈ మనం ఎంతకాలమైనా ఉండొచ్చు, ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. ఇక్కడ వాష్ ఏరియా ఉంది. అలాగే ఇది అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. మీకు ఈ హౌస్ నచ్చినట్లయితే కింద టైటిల్లో ఓనర్ నెంబర్ ఇచ్చామండి. ఆ నెంబర్కి కాల్ చేయండి. అలాగే ప్రతిరోజు లో కాస్ట్లో ఉన్న ప్రాపర్టీస్ వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Thank you.